Hi, hello, welcome back to my channel. And ఎవరైతే కొత్తగా చూస్తున్నారో please do subscribe my channel. And ఇంకా ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇంకా బఠానీ, చనా అండ్ గ్రీన్ గ్రామ్ అయితే సోక్ చేశాను. ఇంకా అవైతే మంచిగా బాయిల్ చేశాను అనమాట. అండ్ ఇంకా తర్వాత టమాటోస్, ఆనియన్స్ అండ్ కొత్తిమీర, నిమ్మకాయ ఇవన్నీ మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా బాయిల్ చేసిన వాటిలో ఇవన్నీ వేసాను అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే జస్ట్ సలాడ్తో కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఇంక ఇదైతే చేసాను అనమాట. అండ్ కొంచెం సాల్ట్ అయితే వేసాను. ఎంతమంది బ్రేక్ఫాస్ట్లో ఇలా తింటారు కామెంట్ చేయండి. అండ్ ఇది చాలా మంచిది హెల్త్కి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా సింపుల్గా చేద్దామని ఇదైతే చేసేసుకున్నాం అనమాట. అండ్ ఇంకా అందరం అయితే తినేసాము. నెక్స్ట్ ఇంకా ఈరోజైతే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దామనేసి ఇంకా మమ్మీ లంచ్కి ఇన్వైట్ చేశారు. సో ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి ఇంకా మా అన్నయ్య వచ్చాడు పిక్ చేసుకోవడానికి. ఇంకా మేమైతే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇంకా మా వాడైతే అల్లరైతే ఇంకా పీక్స్లో ఉందన్నమాట. కార్లో అది ఇది కావాలి అని చెప్పేసి బాగా అల్లరి చేశాడు కాసేపు. ఇంకా అలా అయితే వెళ్తున్నాము. ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయామన్నమాట. అండ్ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పనస చెట్టుకు ఫుల్ పనసకాయలు వచ్చేసాయి. కానీ ఇంకా అవి పండనైతే లేదు. అండ్ ఇంకా తర్వాత ఇంకా ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ అవుతున్నాయి ఇంట్లో, ఇంకా లంచ్ కోసం అని చెప్పేసేసి. ఇంకా మమ్మీ అయితే కలియా చేశారు. అండ్ మటన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టేశారు. అండ్ చికెన్ అయితే కర్రీ అయిపోయింది మేము వెళ్ళేసరికి. అండ్ ఇంకా కొబ్బరి అన్నం చేస్తున్నారు. సో దానికోసం బాస్మతి రైస్ ఒక టూ కేజెస్ అలా తీసుకున్నారనమాట. అండ్ ఇంకా నన్ను వచ్చేసి కొబ్బరి పాలు అది పట్టమంటే ఇంకా నేనైతే మంచిగా రెండు కొబ్బరికాయలు ఉంటే అవి కొట్టేసి ఇంకా మిక్సీ అయితే చేశాను. ఇంకా కొబ్బరి పాలు అయితే తీస్తున్నాను అనమాట నేను. ఇదైతే చాలా బాగుంటుంది టేస్టీగా. ఇదైతే ఆంధ్ర స్టైల్లో చేస్తారు, ఎక్కువ అటే ఉంటుంది. ఇంకా సో ఇంకా అదైతే చేస్తున్నాం అనమాట. మీరు కూడా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నార్మల్గా బగారా, బిర్యానీ వీటికన్నా ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకా మేమైతే ఇంకా ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు మమ్మీ చెప్తుంటే నేను చేశాను అనమాట. అండ్ ఇంకా మంచిగా గీ అయితే యాడ్ చేసాము. ఇంకా ఆయిల్ కూడా యాడ్ చేయాలి, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ వేస్తేనే మంచిగా ఉంటుంది అంటే, ఎందుకంటే నెయ్యితో చేస్తే ఓన్లీ ఇంకా అది చల్లారిపోయిన తర్వాత గట్టిగా అలా అయిపోతుందంటే. సో ఇంకా ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇంకా కావాల్సిన మసాలాలన్నీ యాడ్ చేసేసి ఇంకా ఆనియన్ అండ్ చిల్లీ కూడా వేసి మంచిగా ఫ్రై చేశాను అనమాట. అండ్ పుదీనా వేసాను, ఇది ఒక వన్ కప్ అలా వేసాను అనమాట. మంచిగా అది కూడా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి.
అండ్ తర్వాత కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసాము. అది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అండ్ ఇంకా తర్వాత మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసామన్నమాట. ఇంకా అది కూడా మంచిగా ఫ్రై చేసాము. అండ్ ఇంకా తర్వాత వచ్చి మనం టూ కేజెస్ అలా తీస్తే ఈ తీసుకున్న కప్తో టూ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాం.
మేమైతే.
సో ఈ కప్పుతోనే త్రీ గ్లాసెస్ కొబ్బరి పాలు అయితే వేస్తున్నాం అనమాట. ఇంకా అది మంచి బాయిల్ అవ్వాలి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా మన బా బాస్మతి రైస్ అయితే ఇంకా యాడ్ చేసేసుకోవాలి అందులో. అంతే, చాలా సింపుల్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం అస్సలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా లంచ్లోకి అన్ని వెరైటీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. నేనైతే ఫైనల్గా చేసేసాను అనమాట కొబ్బరన్నం. అండ్ ఇంకా మా లంచ్లోకి వెరైటీస్ ఏంటో చూసేద్దాం ఈరోజు. అండ్ నేను చేసిన కొబ్బరన్నం అనమాట, అండ్ చికెన్ కర్రీ, ఇంకా తర్వాత వచ్చి మటన్ కర్రీ, మమ్మీ చేసిన ఆంధ్ర స్టైల్ కలియా అనమాట. ఇది చాలా బాగుంటుంది కొబ్బరన్నంలో, బిర్యానీలో, ఎందులోకైనా. అండ్ వైట్ రైస్ కొద్దిగా, అండ్ చల్ల చల్లగా పెరుగు. ఈ సమ్మర్లో ఉండాలి కదా తప్పకుండా. ఇంకా సో మేమైతే మా లంచ్ని ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట ఈరోజు. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. ఇంకా మంచిగా లంచ్ అది అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంకా తర్వాత ఇదేదో ఆన్లైన్లో చాలా ఫేమస్ అవుతుంది కదా గోంద్ కటీరా అని చెప్పేసి, ఇంకా అదైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఇంకా అది వచ్చింది. సో కొన్ని వేసా అనమాట. వేసి కొన్ని వాటర్ వేసి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అలా సోక్ చేసిన తర్వాత ఇంకా అదైతే అలా అయిందనమాట మంచిగా. ఇంకా అదైతే ఒక టూ స్పూన్స్ అలా యాడ్ చేశాను. చేసేసి కొంచెం షుగర్ అయితే యాడ్ చేశాను. చేసి కొంచెం లెమన్ అది పిండుకున్నాను అనమాట. ఇది చాలా మంచిదంట సమ్మర్ టైంలో, మన బాడీని కూల్ చేస్తుందంట. సో ఇంకా నేనైతే ఆర్డర్ చేశాను. మంచిగా సోడా కూడా వేసాను అందులో. ఇంకా అదైతే తాగేసాను, బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి అలా. అండ్ ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ మరిదిది మ్యారేజ్ ఉంటే ఇంకా షాపింగ్కి వెళ్దామని కాల్ చేసిందనమాట. అండ్ ఈవినింగ్ అలా స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఇంకా బ్యాంగిల్స్ అవి చూస్తున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది హోల్సేల్ షాప్ అనమాట మేము వెళ్ళింది. ఇంకా బ్యాంగిల్స్ అన్నీ సెలెక్ట్ చేసి పక్కన పెట్టేసామన్నమాట. అండ్ <clears throat> పెళ్ళికి కదా మ్యాక్స్ రెడ్ గ్రీన్ అలా తీసుకుంటారు కదా, అవి ఇంకా వేరేవి కూడా చూసి చాలానే షాప్ చేశారనమాట. ఇంకా గ్లాస్ బ్యాంగిల్స్ కొత్తగా వచ్చాయంట. ఇంక ఇవి కూడా చూడండి చాలా బాగున్నాయి. అండ్ ఇంకా పిల్లల కోసం కూడా బ్యాంగిల్స్ తీసుకుందనమాట. అంత షాపింగ్ అయిపోయింది మాది. అండ్ ఇంకా ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అవి వస్తున్నాయంటే ఇంకా ఆ మోడల్ కూడా చూసాము, అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇంకా ఆ తర్వాత షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనలీ మేమై జ్యూస్ పాయింట్కి వచ్చేసాము. ఇంకా అక్కడైతే మ్యాంగోతో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇంకా మేమైతే మ్యాంగో జ్యూస్ అయితే తాగేసామన్నమాట. ఇంకా మ్యాంగో సీజన్ వచ్చిందంటే మ్యాంగోస్ తప్ప ఏం తాగం కదా జ్యూస్. ఇంకా తర్వాత ఇంకా డిన్నర్లోకి అయితే జస్ట్ కర్డ్ రైస్ అను లెమన్ పికిల్‌తో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వదిన అయితే మంచిగా మ్యాంగోస్ తెచ్చిందనమాట. ఆంధ్రావి రసాలు. ఇంక ఇవైతే చాలా టేస్ట్ ఉంటాయి కదా! సో, ఇంకా నేనైతే మొత్తం అంతా అందులో పల్ప్ అంతా తీసేస్తున్నాను అనమాట. ఇక మంచిగా అది <clears throat> pulp అంతా తీసేసి షుగర్ వేసుకొని మంచిగా ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని తింటే ఆహా! సూపర్ ఉంటుంది. ఇంకా నేనైతే అదంతా చేశాను అనమాట ఆ ప్రాసెస్. చేసి ఫ్రిడ్జ్‌లో అలా స్టోర్ చేసుకొని కొంచెం ఇంకా మిడ్ నైట్ అయిన తర్వాత తిందామని చెప్పేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా చాలా బాగుంది రసాలైతే. And thanks for watching my channel. Bye bye. And I will back with another video.